కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జనసేన నేత కొరియర్ శ్రీను కార్యాలయంలో deputycmpawankalyan పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి పాల్గొని ప్రారంభించారు. అనంతరం నలభై అడుగుల జనసేన పార్టీ జెండా స్తూపం ఆవిష్కరించారు.
ఈ రోజు మా స్ఫూర్తిదాయకుడు, మా ఆరాధ్య దైవం, మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా, యాభై ఆరో దినోత్సవ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆయన పునస్కరించుకుని ఎన్నో కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. కానీ నిన్న ఈ మూడు రోజుల నుంచి జరుగుతున్న విపత్కర పరిస్థితులు బట్టి ఆయన ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మేము చాలా కార్యక్రమాలు వాయిదా వేసుకోవడం జరిగింది. అలాగే రైతులకు చుట్టుపక్కల ఎవరికైనా ఇబ్బంది ఉంటే వాళ్ళకి తీసుకెళ్లే పాలు కానీ పిల్లలకి కానీ అన్ని ఇవ్వమని ఆయన పిలుపు మేరకు మేము ఇవన్నీ చేస్తున్నాము. అయినా సరే ఆయన మీద ప్రేమతో మాకు ఇంకా కొంచెం ఆ ప్రేమ తగ్గక ఇవాళ మా ఆఫీసులో రక్త శిబిర దానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు నుండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయన ఉండాలని, అలాగే ఆయన మార్గంలో మేమంతా నడుచుకుంటామని మీ అందరికీ సభాముఖంగా మనం చేస్తున్నాం.